ఫ్యూచర్లో వాళ్ళ 9 మంత్స్ మొత్తం ప్రెగ్నెన్సీలో ఎన్నిసార్లు 39కి వచ్చి విజిట్ అవ్వాలంటారు?
ఈ జెస్టేషనల్ శాక్ అనేది నేను ఇప్పుడు చెప్పాను బబుల్ లాగా కనిపిస్తుంది అని చెప్పి. శాక్ ఒకవేళ యూట్రస్లో ఉంది, బాగుంది అనుకున్నట్లయితే కనుక మనం మళ్ళీ వాళ్ళకి రమ్మని చెప్తామండి after 1 week or 10 days. అప్పటికి ఏంటి అంటే ఇది ఓన్లీ ఫస్ట్ టైం ఒకసారి పాజిటివ్ వచ్చిన తర్వాత వస్తారు, శాక్ మనం చూసుకుని కన్ఫర్మ్ చేస్తాము. మళ్ళీ వాళ్ళకి after 1 week to 10 days రమ్మని చెప్తాము. That is the second visit. Supposing అప్పుడు హార్ట్ బీట్ అది వచ్చిందా లేదా అని చూసుకుంటాం. హార్ట్ బీట్ అన్నది వచ్చింది, పేషెంట్కి కంప్లైంట్స్ ఏమీ లేవు అన్నట్లయితే మనం ఏదైతే మెడికేషన్ పేషెంట్కి పెట్టామో దాన్ని అలాగ స్లోగా టేపర్ చేసుకుంటూ వస్తాం. అంత మెడికేషన్ అవసరం లేకుండా కొంతవరకు మనం కట్ షార్ట్ చేసుకుంటూ వస్తామన్నమాట. అప్పుడు ఫీటల్ హార్ట్ బీట్ బాగుంది అంటే ఒకసారి 11 to 14 weeks మధ్యలో మనం రమ్మని చెప్తాం. అది వెరీ ఇంపార్టెంట్ అండి. డ్యూయల్ మార్కర్ మనము టెస్టింగ్ అన్నది చేసుకుంటాము, స్కాన్ చేస్తాము, న్యూకల్ ఫోల్డ్ ట్రాన్స్లూసెన్సీ చూసుకుంటాము, ఎన్టీ అంటాం అనమాట. At the same time double marker test అనేది చేసుకుని ఏ అబ్నార్మాలిటీస్ లేదు అన్నట్లయితే అగైన్ పేషెంట్ అనేవాళ్ళు ఆఫ్టర్ 1 మంత్ వస్తే సరిపోతుంది, మెడిసిన్స్ అవి కంటిన్యూ చేసుకుని.
సో బేసిక్గా యూఎస్జీ, సెమెన్ అనాలిసిస్ కాకుండా so IVF or ICSI process start చేసినప్పుడు ఇంకా ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి డాక్టర్?
ఇంకా మనము ఐవీఎఫ్కి స్టార్ట్ అవుతున్నాము అంటే అగైన్ మనము బేసిక్ బ్లడ్ పారామీటర్స్ అన్నీ కూడా చూసుకుంటాం. ఏమైనా ఎనీమియా ఉందా పేషెంట్కి, హిమోగ్లోబిన్ బాగుందా, ప్లేట్లెట్స్ అనేవి నార్మల్గా ఉన్నాయా, bleeding time, clotting time normal ఉందా, యూరిన్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, యూరిన్ అనాలిసిస్ చేసుకుంటాం. బ్లడ్ గ్రూప్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్లడ్ గ్రూప్ బోత్ కపుల్కి చేయిస్తాం. HbA1c or random blood sugars, blood sugars ఏమైనా ఉన్నాయా, థైరాయిడ్ ఉందా, ఇటువంటి బేసిక్ బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ చేసుకుని అలాంగ్ విత్ the serology కూడా చూసుకుంటామండి.
సో
వీళ్ళకి ఏమైనా ట్రాన్స్మిసిబుల్ డిసార్డర్స్ అవి ఏమైనా డిసీజెస్ ఉన్నాయా అని.
ఇంకా అడ్వాన్స్డ్లోకి వెళ్ళేసరికి ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి డాక్టర్?
అడ్వాన్స్డ్ అంటే మనం ఫర్దర్గా లైక్ మనకి పాజిటివిటీ ఇంప్రూవ్ అవ్వాలి, లేదు అంటే ఇది వరకు హిస్టరీలో ఏమైనా మనకి ఫెయిల్యూర్స్ ఉన్నాయి ఐవీఎఫ్ అంటే కనుక, ఐవీఎఫ్ ఫెయిల్యూర్సే కాదు, లైక్ మల్టిపుల్ టైమ్స్ అటెంప్ట్స్ చేశారు, లాంగ్ డ్యూరేషన్ ఆఫ్ infertility ఇలా ఉంది అంటే మనకి పీజీటీ అనాలిసిస్ అనేది ఉంటుందండి. పీజీటీ చేసుకుని ఎంబ్రియో మీద day 5 బ్లాస్ట్ మీద చేసుకుని మనం ఫర్దర్ ముందుకెళ్ళొచ్చు. లేదు మనకి ఎంబ్రియోస్ ఫామ్ అయ్యాయి, ఎంబ్రియోస్ బాగున్నాయి అయినా ట్రాన్స్ఫర్ చేస్తున్నా మనకి pregnancy రావట్లేదు అంటే either the problem can be in the uterus endometrium. అటువంటప్పుడు హిస్ట్రోస్కోప్ చేసుకోవచ్చు. That is one of the very important thing. Hysteroscope చేసుకోవచ్చు, లేదా ఎరా టెస్టింగ్ అని అంటాం. ఎరా అంటే ఎండోమెట్రియల్ రిసెప్టివిటీ అనాలిసిస్ అండి. అది ఎండోమెట్రియం అసలు కరెక్ట్ టైం మనం పెట్టే టైంకి ఎండోమెట్రియం పట్టుకోగలుగుతుందా లేదా ఎంబ్రియోని అని టెస్టింగ్ చూసుకుంటాం.
సో డాక్టర్, ఈ అన్ని టెస్ట్స్ బాగున్నాయి, వాళ్ళ ఏజ్ కూడా నార్మల్గానే ఉంది, sperm కౌంట్ బాగుంది, ఎగ్స్ కూడా బాగున్నాయి, అన్నీ బాగున్నా కూడా చాలామందికి pregnancy రావట్లేదు. సో దానికి రీజన్ ఏమై ఉంటుంది అంటారు?
రావట్లేదు అంటే దీన్ని లైక్ అన్ఎక్స్ప్లెయిన్డ్ infertility అని అంటామండి. అంటే మనకి అన్నీ బాగున్నాయి అని అనిపిస్తుంది, చూడ్డానికి అనిపిస్తుంది, but there is some problem at very micro level అని అర్థం అనమాట. సో వీళ్ళల్లో ICSI will be better option, IVF is like better option.
So కొంతమంది ఫ్యామిలీస్లో జెనెటికల్గా కొంచెం ఏమైనా ప్రాబ్లమ్స్ రన్ అవుతున్నాయి అంటే, సో అది వీళ్ళు ఐవీఎఫ్ are ఇక్సీకి వెళ్తున్నప్పుడు సో నెక్స్ట్ వాళ్ళ జనరేషన్లో అది కూడా రాకూడదు అన్నట్టు వాళ్ళు ప్రివెంట్ చేసుకోవడానికి ఏమన్నా ట్రీట్మెంట్స్ ఉంటాయా?
ఎస్ అండి, ఫస్టే జెనెటిక్ ఇవాల్యుయేషన్ చేసుకోవచ్చు. As said and done, like couple karyotyping is basic level of investigation. ఇందులో ఏంటి అంటే మనకి నంబర్ ఆఫ్ క్రోమోసోమ్స్ అనేది తెలుస్తుందండి. ఎంత ఉన్నాయి, ఫీమేల్ పార్ట్నర్లో ఎంత ఉన్నాయి, మేల్ పార్ట్నర్లో ఎంత ఉన్నాయి అనేది తెలుస్తుంది. నంబర్లో ఏమీ ప్రాబ్లం లేదు అనుకున్నట్లయితే, బట్ ఫ్యామిలీలో ఏదైనా స్ట్రైకింగ్ అబ్నార్మాలిటీ ఉంది, అది ఏంటి అన్నది మనం తెలుసుకోవాలి ఫస్ట్ హిస్టరీ పరంగా. అది ఎక్స్ లింక్ డిజార్డరా లేకపోతే ఆటోసోమల్ కండిషన్, ఆటోసోమల్ డామినెంటా, ఆటోసోమల్ రెసెసివా, అలా మనకి తెలుస్తుంది హిస్టరీ పరంగా. మెయిన్లీ హిస్టరీ, లేటర్ ఆన్ అవసరం అనుకుంటే హోల్ జీన్ ఎక్సోమ్ సీక్వెన్సింగ్ అలా టెస్ట్ చేసుకుని ఫర్దర్గా కూడా ఎంబ్రియో మీద పీజీటీ అనాలిసిస్ చేసుకుని మనం ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు.
సో బేసిక్గా ఒక కపుల్ మీ దగ్గరికి వచ్చినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళు ఎలాంటి డౌట్స్తో వస్తారు డాక్టర్?
యాక్చువల్గా కపుల్ వచ్చినప్పుడు డౌట్స్తో కన్నా చాలా యాంగ్షియస్గా వస్తారు, ఎందుకు pregnancy రావట్లేదు అని చెప్పి. వాళ్ళకి వాళ్ళ కండిషన్ గురించే ఎందుకు రావట్లేదు అనే దీంతోనే ఉంటారు. యాంగ్జైటీ ఎక్కువ ఉంటుంది డౌట్స్ కన్నా.